Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి సమయమున మీ మధ్యలోనికి ఈ విధంగా వచ్చుట నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈనాడు మనము మాట్లాడుకోబోయేటువంటి అంశము, మనము దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అనేటువంటి అంశాన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాను. రండి, పరిశుద్ధ లేఖన భాగంలోనికి ఆలస్యం చేయక నూట ముప్పై ఆరవ సంకీర్తన ఒకటి నుండి చివరి వరకు మనం చూసినట్లయితే మనము దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలనో నాలుగు విషయాలు అక్కడ చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. ఏంటి అవి అనేటువంటి విషయాన్ని చూద్దాం చూద్దాం మొదటిగా మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలనగా మొదటి కారణం నూట ముప్పై ఆరవ సంకీర్తన రెండవ వచనం నుంచి నాలుగవ వచనం వరకు మనం ధ్యానించినట్లయితే, ఆయన దేవాది దేవుడై ఉన్నాడు, ఆయన ప్రభువులకు ప్రభువై ఉన్నాడు, ఆయన ఒక్కడే మహత్య కార్యములు చేయగలిగిన వాడు. కాబట్టి మనము ఆయనను ఆరాధించాలి. ఆయన ఆరాధనకు యోగ్యుడై ఉన్నాడు. ఎందుకనగా ఆయన ఒక్కడే దేవుడు అంటున్నాడు. ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు, దేవాది దేవుడై ఉన్నాడు అనేటువంటి మాటను చాలా స్పష్టంగా సెలవిస్తుంది. అంటే ఆయన ఒక్కడే మహత్య కార్యములు చేయవాడు అంటే ఇక మరొకరు లేరు అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథము స్పష్టంగా సెలవిస్తుంది. సోదరి సహోదరుడా, మరి ఆయనను ఆరాధించడానికి ఇప్పటి వరకు నీకు సరైనటువంటి అవగాహన లేకుండా జీవిస్తున్నావేమో. ఆయన నీకు నాకు మనందరికి సర్వమానవాళికి ఆయనే దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం ఆయనను ఆరాధించాలి. రెండవదిగా చూద్దాం, మనం ఎందుకు ఆయనను ఆరాధించాలనగా రెండవ కారణాన్ని ఆ ఐదవ వచనం నుండి మనము కింది వరకు మనం చూసినట్లయితే, ఆయన భూమిని నీళ్ల మీద పరిచినటువంటి వాడు. ఇదిగో పగటి నేలుటకు సూర్యుని, రాత్రి నేలుటకు చంద్రుని, ఆకాశములో నక్షత్రాలను ఆయన ఏర్పాటు చేసినటువంటి వాడు. అనగా ఆయన జ్ఞానవంతుడైనటువంటి దేవుడు కాబట్టి మనం ఆయనను ఆరాధించాలి. ఆయన జ్ఞానానికి పరిమితి లేనటువంటి వాడు, అపరిమితమైనటువంటి జ్ఞానము కలిగిన వాడు. ఇంతటి కొన్ని లక్షల టన్నులు ఉన్నటువంటి ఈ భూమిని మరి నీళ్ల మీద పరిచినటువంటి వాడు, సృష్టిలో ఎవరు లేరన్నటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తుంది. సోదరి సహోదరుడా, మరి ఆయన నీవు ఆరాధించలేక, ఆయన జ్ఞానాన్ని నీవు ఇంకా గుర్తెరగలేక ఇంకా నువ్వు వెనకడుగు పడిపోతున్నావేమో. ఇకనైనా ఇదిగో ఆ జ్ఞానవంతుడిని ఆరాధించడానికి సమయాన్ని కేటాయించి ఆయన దగ్గరికి రా అనేటువంటి విషయాన్ని దేవుని లేఖన భాగాల ద్వారా నేను మీకు స్పష్టంగా సెలవిస్తున్నాను.
మూడవదిగా మనం ఎందుకు ఆయనను ఆరాధించాలనగా మూడవ కారణాన్ని మనము చూద్దాం. పదవ వచనం నుంచి మనం చూసినట్లయితే, ఐగుప్తు దేశపు తొలుచులను ఆయన హతము చేసెను, వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను. ఆయన చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను. ఆయన ఇశ్రాయేలును దాని నడుమున దాటిపోజేసెను. అనగా ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు ఒక విడుదలను కలుగజేస్తూ ఉన్నాడు. ఒక విమోచకుడిగా ఉన్నాడు. ఆ బంధకాలలో, ఆ ఇనప కొలిమి కలిగినటువంటి ఆ బంధకాల నుంచి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడుదల కలగజేశాడు. ఆ రాజుల యొక్క చేతుల నుంచి ఆయన విడుదల కలగజేశాడు. కాబట్టి ఆయన విమోచకుడైనటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన్ని మనము ఆరాధించాలి. కాబట్టి ఈనాడు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు నీ నా పాపాల నిమిత్తమై, సర్వ మానవాళి పాపాల నిమిత్తమై తన రక్తాన్ని కల్వరి శిలువలో కార్చి ఆ రక్తము ద్వారా నిన్ను నన్ను మనమలందరినీ విమోచించాడు. కాబట్టి ఆ విమోచకుడైనటువంటి దేవుణ్ణి నీవు నేను మనము కలిగి ఉన్నాము. కాబట్టి ఆయనను ఆరాధించాలి. ఆయన ఆరాధనకు యోగ్యుడైనటువంటి దేవుడు అన్న విషయాన్ని మూడవదిగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. నాలుగవదిగా చూద్దాం, ఎందుకు మనం ఆయనను ఆరాధించాలనగా చూద్దాం. పరిశుద్ధ లేఖన భాగం నుంచి పదహారవ వచనం నుంచి మనం చూసినట్లయితే, పదహైదవ వచనం అండి, ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను. గొప్ప రాజులను ఆయన హతము చేసెను. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను. అనగా దేవుని బిడ్డలను కష్టపెట్టినటువంటి వారిని, దీనులను దరిద్రులను అణచివేసినటువంటి వారిని, అక్రమమైనటువంటి రాజ్య పరిపాలన చేసినటువంటి రాజులను సహితము ఆయన హతము చేసినటువంటి వాడిగా మనం చూస్తున్నాం. అనగా నాలుగవదిగా ఆయన మనం ఎందుకు ఆరాధించాలనగా ఆయన సరైన న్యాయాధిపతి అయినటువంటి దేవుడు. ఆయన చక్కగా న్యాయము తీర్చగలిగినటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి అందు నిమిత్తమై నీవు నేను మనమందరము ఆయనను ఆరాధించేటువంటి వారమై ఉండాలి. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, మనుషులమైతే ఎదుగు అనేకమైనటువంటి తప్పుడు న్యాయాలను మనము ఇస్తూ ఉంటాం. కానీ దేవుడు మాత్రము ఎదుగో ఎటువంటి తప్పుడు న్యాయాలు ఇవ్వడానికి ఎటువంటి ఆస్కారం లేనటువంటి వాడు. ఆయనే ఒక్కడే న్యాయవంతుడైనటువంటి దేవుడు అనే విషయాన్ని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది.
సోదరి సహోదరుడా, మరి నాలుగు విషయాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి ఎందుకు నీవు దేవుని ఆరాధించాలనగా. మొదటి కారణం, ఆయనే దేవుడై ఉన్నాడు కాబట్టి మనం ఆయనను ఆరాధించాలి. రెండవదిగా ఎందుకు మనం ఆయనను ఆరాధించాలనగా ఆయన జ్ఞానవంతుడైనటువంటి దేవుడు కాబట్టి మనం ఆయనను ఆరాధించాలి. మూడవదిగా ఎందుకు మనం ఆయనను ఆరాధించాలనగా ఆయన విమోచకుడైనటువంటి దేవుడై ఉన్నాడు కాబట్టి ఆయన్ని మనం ఆరాధించాలి. నాలుగవదిగా ఎందుకు మనం ఆయన ఆరాధించాలనగా ఆయన న్యాయాధిపతి అయినటువంటి దేవుడై ఉన్నాడు కాబట్టి మనం ఆయనను ఆరాధించాలి. మరి సోదరి సహోదరుడా, మరి నాలుగు కారణాలు నీకు చాలా స్పష్టంగా సెలవిస్తున్నాయి. మరి నాలుగు కారణాలను చూసి ఇకనైనా నువ్వు గుర్తెరిగి దేవుని ఆరాధించడానికి మరి నడవాల్సిందిగా దేవుని యొక్క లేఖన భాగాల ద్వారా సెలవిస్తున్నాను. మరి ఇకనైనా నువ్వు దేవునికి దూరం అవుతున్నామేమో, ఇకనైనా ఆయన శక్తిని, ఆయన యొక్క బలాన్ని నువ్వు గుర్తెరిగి, ఆయన విమోచన విధానాన్ని నువ్వు గుర్తెరిగి ఆయన పాదాల దగ్గరికి రా. ఇదిగో దేవుని యొక్క దీవెనను పొందుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.